నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో పూజ గది ఎక్కడ పెట్టాలి చాలామందికి సందేహం అండి. వాళ్ళ ఇంట్లో పూజ గది ఒక్కొక్కరు ఒక్కో రకంగా పెడుతూ ఉంటారు. కొందరు ఈశాన్యంలో పెడతారు, కొందరు తూర్పు, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి, ఉత్తర, దక్షిణ, ఎక్కడ వీలైతే అక్కడ పెడుతూ ఉంటారండి పూజ గదిని. అసలు పూజ గది ఎక్కడ పెడితే మంచి ఫలితాలని ఇస్తూ ఉంటుంది అనే దాని మీద ఈ వీడియోలో చర్చ. ఇది అందరికీ అవసరమున్న టాపిక్ అండి. పూజ గది ఎక్కడ ఉండాలి చూడండి. కొంతమంది పూజ గది నేను అందరి ఇల్లు తిరుగుతూ ఉంటాను కాబట్టి ఎక్కడెక్కడ పెడుతూ ఉంటారో చెప్తాను. సో ఎక్కడ పెట్టడం మంచిది, ఎక్కడ పెట్టకూడదో కూడా చర్చిస్తాను. మీరు చూడండి, ఇది తూర్పు, ఉత్తరము, దక్షిణము, పడమర. సో ఉత్తర దీనికి మధ్య ఉన్న భాగాన్ని ఈశాన్యము అంటాము. తూర్పుకు సౌత్కు మధ్య ఉన్న భాగాన్ని ఆగ్నేయం అంటాము. సౌత్కు వెస్ట్కు మధ్య ఉన్న భాగాన్ని నైరుతి అంటాము. నార్త్కు వెస్ట్కు ఉన్న భాగాన్ని వాయువ్యం అంటాము అన్నమాట. సో నాలుగు మూలలు నాలుగు దిక్కులు. ఇక్కడ కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే ఈ నైరుతిలో పెడతారండి, ఈ మూలకు పెడతారు. ఇది నైరుతి భాగం అంటే బెడ్రూమ్లో ఈ మూలకు దేవుడి గదిని పెడుతూ ఉంటారు బెడ్రూమ్లో. సో ఇక్కడ పెట్టడము తప్పు అండి. ఎందుకు పెడతారు అంటే ఇది పై భాగం అని చెప్పి పెడుతూ ఉంటారు. ఇలా పెట్టేసి ఏం చేస్తారు, ఆ రూమ్ను వదిలేస్తారు, మాస్టర్ బెడ్రూమ్ను వదిలేస్తారు. ఎప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ను వదిలేశారో అది రాక్షసుల రూమ్ అయిపోతుంది. అంటే మనం వాడకుంటే ఎక్కడైనా అంతే కదండి, చెత్తా చెదారం పేరుకుపోతుంది కదా, నెగిటివిటీ పెరిగిపోతుంది కదా. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ను వదిలేసామనుకోండి, రాక్షసుల రూమ్ అయిపోతుంది, అక్కడ నైరుతి దోషం ఏర్పడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ మూలకు మనం ఈ రూమ్ నిర్మించామనుకోండి, నైరుతి కప్పుగా మారిపోతుందండి. దేవుడి గదే అనుకుంటాము, మంచి ఫలితాలు ఇవ్వదు. అందుకే కదా నైరుతిలో టాయిలెట్ కూడా కట్టకూడదు అంటాం కదా. టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఈవెన్ స్టోర్ రూమ్ కూడా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే నైరుతి కప్పుగా మారుతుంది, దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయండి. అనుభవసారము మార్చుకుంటూ రావాలి. సరే, చాలా ఇళ్లలో ఉంది, మేము కట్టాము అంటే ఫలితాలు ఎలా ఉన్నాయో చూసుకోండి, కట్టిన వాళ్ళు ఎలా ఉన్నారో చూసుకోండి, దాన్ని బట్టి మార్పు చేసుకోవడం అవసరం అండి. సో నైరుతి మూలలో దేవుడి గది పెట్టడానికి వీలు లేదు, అక్కడ దేవుడి గది పెట్టి పూజించడానికి వీలు లేదు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్గా తీసుకుంటాము, అక్కడ ఖచ్చితంగా బెడ్ ఉండాలి, ఇంటి యజమాని పడుకోవాలండి. ఓకే, నెక్స్ట్ ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ పెడతారు. ఇది కూడా తప్పే. ఎందుకు అంటే వాయువ్యం కప్పైపోయిందండి. చూడండి, వాయువ్యం కప్పైపోయింది, ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి ఆ ఇంట్లో. సో గాలి రాదనమాట, గదిగా ఏర్పడింది, ఊపిరి ఆడదు, దానివల్ల కూడా మంచి ఫలితాలు రావడం లేదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ ఇస్తారు, నైరుతి కదా సార్ అని ఇక్కడ ఇస్తారు. ఇది కూడా తప్పే. నైరుతిలో ఇస్తే ఏమవుతుంది అంటే నైరుతి బ్లాక్ అయిపోతుందండి. ఇక్కడి నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. నైరుతిలో విపరీతమైన బరువు పడుతూ ఉంటుంది. చిన్న గది ఏర్పాటు చేశాం కదా, విపరీతంగా బరువు పడిపోతూ ఉంటుంది. నైరుతి సార్ కుబేరుడి స్థానం అని అనుకుంటాం, కానీ అక్కడి నుంచి నెగిటివ్ ఫలితాలు వస్తాయి తప్ప మంచి ఫలితాలు రావు. ఇటువైపు వద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకా కొంతమంది ఇక్కడ సౌత్ దిక్కు పెడుతూ ఉంటారు. సౌత్ దిక్కు ఇక్కడ దక్షిణానికి, ఇది యమస్థానం అండి. ఇక్కడ దీపం పెట్టి పూజిస్తే ఎవరికి పూజించినట్టు? యముడికి పూజ చేసినట్టు. సో ఇక్కడ పెట్టడానికి కూడా వీలు లేదు గాక వీలు లేదు. ఇక్కడికి వద్దామండి. ఇక్కడికి వచ్చేస్తే ఏమవుతుంది? ఇది కూడా ఆగ్నేయం కప్పుగా మారిపోయిందండి. ఆగ్నేయం కప్పుగా అయిపోయింది. దానివల్ల కూడా మంచి ఫలితాలు ఉండవు. ఆగ్నేయం కప్పు అయిపోయినప్పుడు నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి కాబట్టి సో దీన్ని కూడా మనం తీసుకోవడానికి వీలు లేదు. ఇంకా కొంతమంది ఇక్కడ పెడతారండి. ఇక్కడ చాలా ఇళ్లలో కనబడుతుంది ఈశాన్యము మూలకు దేవుడి గది చాలా ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం. మరి ఇది పెట్టవచ్చా అంటే దానివల్ల కూడా నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి. ఈశాన్యం మూలకు దేవుడి గది పెట్టడం వల్ల ఈశాన్యము కప్పుగా మారిపోతూ ఉంది. దాని మూలంగా ఇంటి యజమాని మీద నెగిటివ్ ఫలితాలు చూపిస్తున్నాయి. యజమాని ఎదుగుదలను ఆపేస్తుంది మరియు ఇంటి పెద్ద కుమారుడి ఎదుగుదలను కూడా ఆపేస్తుంది. ఎక్కడైతే ఈశాన్యములో పూజ గది ఉందో చూడండి, మొదటి తరం, రెండో తరం, మూడో తరం వరకు వచ్చేసరికి వాళ్ళ ఉనికే ఉండదు. ఆ ఏరియాలో వాళ్ళ వంశంలో వాళ్ళ ఉనికే తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అభివృద్ధి డౌన్ అవుతూ ఉంటుంది. కారణము ఈశాన్యం కప్పుగా మారిపోయింది, వంశాభివృద్ధిని క్షీణింపజేస్తుంది. మరియు ఇంటికి పెద్ద కుమారుడి మీద అటాక్ అండి. తనకు పెళ్లి కాదు, ఒకవేళ పెళ్ళి అయితే భార్యాభర్తల మధ్య గొడవలు, లేదు సార్ భార్యాభర్తలు బాగున్నారు అని అన్నప్పుడు సంతాన లోపం, లేదు సార్ సంతానం ఉంది భార్యాభర్తలు బాగున్నారంటే డెవలప్మెంట్ ఉండదన్నమాట. సో ఇది చేసే మాయ అంతా ఇంత కాదు. లేదు సార్ మాకు ఈశాన్యంలో మాకు పూర్వీకుల నుంచి వస్తుంది, మేము పెట్టుకుంటున్నాము బాగుంది అంటే పెట్టుకోండి, నేనేం చెప్పట్లేదండి. మీకు మంచి ఫలితాలు వస్తున్నాయి అన్నప్పుడు ఏది మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది విని ఈ వీడియో చూసి మీరు మార్పు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు? మంచి ఫలితాలు వస్తున్నాయి అనుకున్నారు కాబట్టి. అందుకేమంటాను, ఈశాన్యంలో పూజ గది పెట్టడం వల్ల నెగిటివ్ ఫలితాలే వస్తూ ఉన్నాయి. ఈశాన్యంలో పూజ గది చేయకండి, దానివల్ల ఈశాన్యము బరువుగా మారిపోతుంది, దానివల్ల ఈశాన్యము కప్పుగా మారిపోతుంది. ఈశాన్యంలో పూజ గది పనికిరాదు, నైరుతిలో పూజ గది కూడా పనికిరాదు. సో నైరుతిలో టాయిలెట్ పనికిరాదు, ఈశాన్యం మూలకు టాయిలెట్ పనికిరాదు. సో ఇవన్నీ కూడా నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది. సో వాయు ఈశాన్యంలో సార్ మీరు ఎలా చెప్తారు అని అంటే, మీరు చూడండి, మనకు ప్రామాణికం ఏంటండి, ఒక టెంపుల్కి వెళ్దాం. ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు చూడండి, టెంపుల్ ఇది టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి వెళ్ళి చూడండి ఇక్కడ ఎలా ఉంటుంది. ఈ టెంపుల్లో ఇక్కడ ఈస్ట్ అనుకుందాము, ఇక్కడ ఇక్కడ పూజ గది ఉంటుందా చూడండి. ఇక్కడ ఏముంటుందండి? ఇక్కడ వాటర్ ట్యాప్స్ ఉంటాయి. ఇది ఈశాన్యము టెంపుల్ గుడి చెప్తున్నాను. ఇది గుడి, ఇది గుడి. ఈ గుడిలో ఈ టెంపుల్కి వెళ్ళి చూసినప్పుడు ఈ ఈశాన్య మూలకి ఏముంటుందంటే వాటర్ ట్యాప్స్ ఉంటాయండి, లేదా కొబ్బరికాయలు కొట్టే స్థలం మాత్రమే ఉంటుంది. మరి అక్కడ దేవుడి గది లేదు కదా, అక్కడ విగ్రహాలను పెట్టలేదు కదా. మరి మనం తీసుకొచ్చి ఈశాన్య మూలకు దేవుడి గదిని పెట్టడము ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకోండి. మరి కొంతమంది అంటారు, లేదు సార్ మేము చూసిన టెంపుల్లో ఈశాన్యం కూడా గుడి ఉంది. ఎలాంటి సందర్భంలో ఉంటుంది అని అంటే ఇలా అన్ని దేవతా విగ్రహాలు ఇలా తిరుగుతూ ఉంటాయండి. అప్పుడు ఇక్కడ పెడతారు, అన్ని రౌండ్గా వస్తాయి కాబట్టి ఇక్కడ పెడతారనమాట. ఓకే, అలాంటప్పుడు పెడతారు. కానీ ఈ గోపురం చిన్నగా ఉంటుంది, ఇక్కడ వచ్చే గోపురము చాలా పెద్దగా ఉంటుంది. ఇది బ్యాలెన్స్ చేస్తుంది, ఇది చిన్నగా ఉంటుంది. కానీ ఇది రేర్ సంఘటనలు అన్నమాట. ఎప్పుడో ఒక హండ్రెడ్లో ఒకటి రెండు ఉంటాయన్నమాట. ముఖ్యంగా మనకు ఈశాన్య మూలకు ట్యాప్స్ మాత్రమే ఉంటాయి. అందుకు మనం దేవుడి పూజ గది పెట్టడం వల్ల ఈశాన్యంలో నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. లేదు సార్ మేము పెట్టేశాం, ఆల్రెడీ మేము పెట్టేశాం సార్, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అంటే ఏం చెప్తాను అని అంటే, ఇక్కడ చూడండి, మీరు ఈ గోడల్ని తీసేయండి. ఒకవేళ ఇక్కడ కనుక రూమే ఉందనుకోండి, ఈ రూమును పూజ గదిగా వాడుకోండి. కొంతమంది ఇప్పుడు మీకు చూడండి, వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలో ఇది బెడ్రూమ్ అవుతుందండి. వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలో ఇది బెడ్రూమ్ చేస్తాడు, ఈశాన్యం గది బెడ్రూమ్ చేస్తాడు. అది పూజ గది చేసుకోవచ్చు. కానీ కండిషన్ ఏంటి అంటే ఇక్కడ మాత్రమే పెట్టుకోండి, ఇక్కడ మాత్రమే పెట్టేసుకోండి. ఇక్కడ ఫోటోలు కానీ మీ విగ్రహాలు కానీ పెట్టేసుకొని పూజ చేయండి, ఈ మూలకు తీసుకెళ్ళకండి. సో ఈ రూమ్ అంతా వదులుకున్నా బాధ లేదండి, కానీ ఈ మూలకు తీసుకెళ్లకుండా ఇక్కడ మాత్రమే చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. సరే సార్, రైట్ ప్లేస్ ఏంటో చెప్పండి, సరైన ప్లేస్ ఏంటో చెప్పండి అంటే సరైన ప్లేస్కి వస్తున్నాను చూడండి. జనరల్గా కనిపించే భగవంతుడు ఎవరంటే సూర్యుడు. సూర్యుడు మాత్రమే మన కంటికి కనబడతాడు. ఆ సూర్యుడినే మన సూర్య భగవానుడిగా పూజిస్తూ ఉంటాం. సూర్యుడు ఉదయించి అస్తమించే స్థానాలే భగవంతుడి స్థానాలండి. అవి ఎక్కడ ఉంటాయి? ఇక్కడ ఉంటుంది. ఇగో తూర్పు అన్నమాట, ఇగో ఇక్కడ ఉంటుంది. తర్వాత ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. తూర్పున ఉదయిస్తాడు, పడమర అస్తయిస్తాడు. మీరు చూడండి, ఏ టెంపుల్ కన్నా వెళ్ళండి, టెంపుల్లో కూడా మీకు ఎక్కడ కనబడతాయి అంటే టెంపుల్ ఇలా చూసుకోండి, మీకు ఇక్కడన్నా ఉంటుంది లేదా ఇక్కడన్నా ఉంటుంది. టెంపుల్లో ఒక టెంపుల్లో ఇక్కడ ఉంటే ఇటు తూర్పు అండి, ఇక్కడ ఉంటే ఇటు వెస్ట్. అంటే భగవంతుని ఇక్కడ పెట్టి భగవంతుడి ఫోటోలు అటు చూసేలా ఉంటాయి, లేదా తూర్పున పెట్టి పడమర చూసేలా ఉంటాయి. సో అంటే తూర్పు పడమరలే భగవంతుడి స్థానాలు.
అందుకే మీరు ఏం చేయండి, తూర్పులో మాత్రమే పూజ గది నిర్మాణం చేసుకోండి. సార్ పడమరలో చేసుకోవచ్చు కదా, చేసుకోవచ్చండి, కానీ అక్కడ బెడ్రూమ్లు ఉంటాయి కదా, అవకాశం లేదు. అక్కడ బెడ్రూమ్లు ఉంటాయి, చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. సో దానివల్ల పెట్టలేము. సార్ మాకు బెడ్రూమ్లు లేవండి, మేము పెట్టుకుంటామంటే పెట్టుకోండి, తప్పేం లేదు దాంట్లో. కానీ స్థానాలు ఏంటి, ఇక్కడ మాత్రం ఇక్కడ ఫస్ట్ అండ్ సెకండ్ అనమాట, ఈ టూ ప్లేసెస్లో మాత్రమే పెట్టుకోవాలి భగవంతుడి స్థానం. సో ఓకే సార్ పెట్టుకున్నాం, పెట్టుకున్నాక దేవుడి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి, అదొక పెద్ద ప్రశ్న. అందరు ఏం చేస్తారంటే ఇది ఉన్నాను ఇక్కడ పెడతారు, దేవుడి ఫోటోలన్నీ ఇక్కడ పెట్టేసి భగవంతుడు ఇటు చూస్తారు, వీళ్ళేమో ఇటు చూస్తారనమాట. అంటే పడమర దిక్కు చూస్తూ పూజ చేస్తారు, భగవంతుడి ఫోటోలు ఏమో తూర్పు దిక్కు చూస్తూ ఉంటాయి. నేనేమంటాను అంటే మీకు గనక మీరు భగవంతుడి ఫోటోలు ఇటు పెట్టి తూర్పు చూడాలి అనుకున్నప్పుడు మీ పూజ గది ఇక్కడ పెట్టినప్పుడు ఫోటోలను ఇటు పెట్టి తూర్పు విధంగా పెట్టండి, ఇటువైపు పెట్టి తూర్పు దిక్కు చూసే విధంగా పెట్టండి. ఇక్కడ టెంపుల్ ఉందండి, ఇక్కడ పెట్టాడు. ఇప్పుడు భగవంతుడి స్థానం ఇది అనుకోండి, ఇక్కడ అనుకోండి, ఇక్కడ విగ్రహాలు ఉండి అటువైపు చూస్తూ ఉంటాడు. ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది, ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది. మీకు పరిపూర్ణంగా తూర్పు మొత్తం ఖాళీగా ఉంటుంది. అప్పుడు భగవంతుడు తూర్పు చూస్తూ ఉంటాడండి, అది కరెక్టే. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు సార్ మరి ఇక్కడ కూడా తూర్పు చూడాలి కదా అంటే ఇక్కడ ఉన్న స్థానం ఎక్కడ పడింది, ఇదంతా తూర్పుకు సంబంధించిన ప్లేసే అండి. సో కంప్లీట్ పడమరలో రాలేదు. అందుకే ఏం చెప్తాను అంటే మీరు ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. ఎక్కడ పెట్టాలి సార్ అని అంటే ఇక్కడ మాత్రమే పెట్టండి, ఇగో ఇక్కడ మాత్రమే పెట్టండి. అప్పుడు మీరు ఇక్కడ కూర్చొని అటు పూజ చేయండి. అంటే భగవంతుడి ఫోటోలు ఇటు చూడాలి, మీరు భగవంతుని చూడాలి. ధ్యానం చేస్తున్నప్పుడు తూర్పు కూర్చొని తూర్పు దిక్కు కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటామండి, మంచి ఫలితాలు వస్తాయి. సో అందుకే దేవుడి ఫోటోలు ఇటుండి మన వైపు చూడాలి, మనం భగవంతుని చూడాలి. అది విధానం తూర్పు దిక్కు పెట్టినప్పుడు. లేదు సార్ మీరు పడమర దిక్కు పెడితే ఇలాగ పెట్టండి. పడమర పెడితే ఏం చేయండి, ఫోటోలు తూర్పు చూస్తాయి, మనం పడమరకు చూస్తాం. మీరు పెట్టే స్థానాలు ఇక్కడ పెడితే ఈ విధంగా పెట్టండి, అక్కడ పెడితే ఆ విధంగా పెట్టండి. మరొక ఇంకో కండిషన్ అండి, అప్పుడు ఏం చేయాలంటే తూర్పు దిక్కు పెట్టినప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఇది పూజ గది, ఈ రూమ్ అండి, ఈ రూమ్ని ఇటు తీసుకొచ్చాను. ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా సెల్ఫ్లు వేస్తారు. ఇట్లా సెల్ఫ్లు వేసి బరువుతో వేస్తారు. అంటే మార్బుల్ కానీ కాంక్రీట్ సెల్ఫ్ కానీ వేసి తూర్పుకు ఉత్తరానికి దక్షిణానికి టచ్ చేసి పెడతారు. సో దానివల్ల విపరీతంగా బరువు పెరుగుతుంది స్వామి. మీరు గమనించండి, తూర్పుకు అంత బరువు వేస్తే ఆ బరువును బ్యాలెన్స్ చేసేది పడమరలో ఏముంటుంది, పడమరలో ఏముండదు. కాబట్టి బ్యాలెన్స్ చేసే పరిస్థితి ఉండదు. అందుకే ఏం చేయండి అంటే నేనేం చెప్తాను, అప్పుడు మీరు ఒక వుడ్డుతో చేసుకున్న ఫ్రేమ్ ఇది ఇట్లా వుడ్డుతో చేసుకోండి. ఈ వుడ్డుతో చేసింది ఇటు టచ్ కాకూడదు, ఇటు టచ్ కాకూడదు, ఇటు టచ్ కాకూడదు. ఆ బాక్స్ తీస్తే కంప్లీట్గా బయటికి రావాలండి. సో ఆ విధంగా ఫిక్స్ చేయకూడదు. ఏ కార్నర్లు ఫిక్స్ చేస్తే బరువైపోతుంది. అప్పుడు ఇక్కడ ఈ పైన మంచి డిజైన్ ప్లైవుడ్తో చేసుకొని ఇక్కడ మాత్రమే దేవుడి ఫోటోలు టచ్ చేయండి, కానీ దేవుడి ఫోటోలు గోడకు మళ్ళీ టచ్ చేయకూడదు. సో ఆ విధంగా మీరు పూజ గదిని పూజ నిర్మాణం చేసుకుని పూజ చేయడం వల్ల మీరు చేసిన పూజకు ఫలితం దక్కుతుంది. ఇది మీరు గ్రహించి పూజ గది నిర్మాణం ఎలా ఉండాలి, పూజ గదిని ఎక్కడ పెట్టాలి అనేది మీరు గ్రహించి ఆ విధంగా మీరు నిర్మాణము చేసుకోండి. అప్పుడు మీరు ఆశించిన ఫలితాలు వస్తూ ఉంటాయి. సార్ మళ్ళీ ఈశాన్యంలో పెడతాను సార్, ఈశాన్యంలో పెట్టానండి, మా తాత ముత్తాతల నుంచి ఈశాన్యంలోనే వస్తుంది, మా తాతగారు పెట్టారు, మా నాన్నగారు పెట్టారు, సో నేను కూడా పెడతాను అంటే మీ తాతగారు అప్పుడు ఎలా ఉంది, మీ నాన్నగారు అప్పుడు ఎలా ఉంది, నీ వ నీ వరకు వచ్చే వరకు ఎలా ఉంది చూడాలి, విశ్లేషించుకోండి. నేను చెప్పగానే కాదు, మీ మనం కూడా కామన్ సెన్స్ ఉంది కదా, ఆలోచించాలి. దానివల్ల ఇక్కడ పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయో మీరు ఆలోచించుకోండి. సో నేనేమంటానంటే మీరు ఎప్పుడైతే ఇక్కడ పెట్టేస్తారో దీనివల్ల మంచి ఫలితాలు వస్తాయి, మీరు అనుకున్న ప్రోగ్రెస్ సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. కావున సో ఈ సవరణలు చేసుకొని మీరు విజయం సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.